వచ్చే ఎన్నికల్లో దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా పోరాడేందుకు జట్టు కట్టిన ఇండియా కూటమి పార్టీలు తాజాగా కీలక నిర్ణయం తీసుకున్నాయి. తమ కూటమి చైర్పర్సన్ గా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను ఎంచుకున్నాయి. అలాగే బీహార్ సీఎం, జేడీయూ బాస్ నితీష్ కుమార్ ను కన్వీనర్ గా ఎంచుకున్నాయి. అయితే కూటమిలో ఏకాభిప్రాయం వస్తేనే తాను కన్వీనర్ పదవి తీసుకుంటానని నితీష్ కుమార్ షరతు పెట్టారు. రాబోయే లోక్సభ ఎన్నికలపై చర్చించేందుకు విపక్ష ఇండియా కూటమిలో ఉన్న 14 పార్టీలు ఇవాళ వర్చువల్ గా భేటీ అయ్యాయి. ఇందులో చైర్పర్సన్, కన్వీనర్ పదవులను భర్తీ చేశారు. అయితే ఈ భేటీకి కాంగ్రెస్ పార్టీపై అసంతృప్తిగా ఉన్న తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి మమతా బెనర్జీ హాజరు కాలేదు. ఇప్పటికే ఇండియా కూటమిలో పదవులు భర్తీ చేయాలని, నితీష్ కు కన్వీనర్ పోస్టు ఇవ్వాలని జేడీయూ నుంచి ఒత్తిడి పెరుగుతుండటంతో కూటమిలోని పార్టీలు సమావేశమై నిర్ణయం తీసుకున్నాయి. ఇండియా కూటమి పేరుతో విపక్షాలు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో పోటీ కోసం వివిధ రాష్ట్రాల్లో పొత్తులు పెట్టుకుంటున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీలకు పెద్దపీట వేస్తూ పలు రాష్ట్రాల్లో సీట్లను కూడా త్యాగం చేస్తోంది. అంతిమంగా మొత్తం లోక్సభ సీట్లలో కేవలం సగం సీట్లకే పరిమితమయ్యేందుకు కూడా కాంగ్రెస్ సిద్ధపడుతోంది. తద్వారా కూటమి విజయవంతంగా ఎన్నికల్లో గెలవాలని కోరుకుంటోంది. అయితే మమత వంటి నేతలు మాత్రం కూటమిలో తమ మాటే నెగ్గాలనే పంతం ప్రదర్శిస్తుండటం తలనొప్పిగా మారింది. మొత్తానికి ఇండియా కూటమిలో ఉన్న పార్టీల మధ్య ఏకాభిప్రాయం కుదిరేనా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.